డ్రైవర్ అండి నా పేరు రంజిరెడ్డి అండి మేము కేసు విరం కేసు కొట్టుకోవటానికి మా రేంజర్ గారు మా టీము అంతా కలిసి మేము ఒక ఊర్లో ఉన్నాడు అని అని చెప్పేసి అతని కోసం వెళ్ళామండి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం గొడవ అయింది అతన్ని ఎట్లా కొట్లా మేము తప్పించుకొని అతను ఎక్కించుకొని వస్తున్నామండి ఎక్కించుకొని వచ్చే దారిలో మరి అతను పేరు ఏదో రాహుల్ కొండానో ఏదో అంటున్నారండి అతను ఇంకొక నాయకు ఉన్నాడు ఉన్న తర్వాత ఎదురు వచ్చారండి బండి ఒకటి అడ్డం పెట్టి బండి అడ్డం పెట్టిన తర్వాత కూడా మేము కొంచెం ముందుకు వెళ్తున్నాము వెళ్ళి వెళ్తుంటే బండి సైడ్కి అన్నాడు సైడ్కి అన్న తర్వాత నేను ఇంకా గేర్ వేసే లోపల నా మీద అటాక్ చేశారండి ఒక నాలుగు పీకులు అయితే మటుకు ఒక ఇంత కర్ర తీసుకొని ఇక్కడ బాదారండి బాదిన తర్వాత కూడా నేను మళ్ళీ రేంజ్ ఆఫీసర్ గారికి ఆఫీసర్లు ఉన్నారు ఇబ్బంది ఇద్దామని చెప్పేసి మేము ఎట్ల కూడా అతను తీసుకెళ్ళాలని చెప్పేసి కొంచెం మళ్ళీ మూవ్ చేశానండి మూ చేయగానే వేరే అతను ఒక వడ్డలు తీసుకున్నాడండి ఒక అతను ఇంత రాయి తీసుకున్నాడండి ఆ రాయి కూడా వెహికల్లో ఉందండి అది వేసిన తర్వాత కొంచెం పక్క వెళ్ళాడండి పక్క వెళ్ళాడు నేను మూవ్ చేశా మూవ్ చేసేదో సైడ్కి వచ్చి మళ్ళీ ఇంతలో రాయి తీసుకొని నా మీద అటాక్ చేశాడు నేను ఇట్లా అన్న సైడు నేను సైడ్ అన్న తర్వాత ఎమటే అది రేంజ్ ఆఫీసర్ గారికి కొట్టిందండి ఆ రాయి జరిగిన విషయం అదండి మా మీద ఎటాకు ఇంతకుముందు కూడా చేశారండి ఇప్పుడు కూడా చేశారు ఒక అతను చేతిలో గొడ్డలు కూడా ఉందండి ఆ గొడ్డలు కూడా గట్టి ఊపాడు అది ఎవరికి తగలేదండి తగిలితే ఫాణం పోయేదండి అదండి విషయం